హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక మంచి రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ వారానికి 2 సార్లు చేసుకొని తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియోని యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. అలాగే నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ చేసుకోవడానికి కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్కలు, జీడిపప్పు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి శనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు, జీడిపప్పు కూడా వేసుకుని మొత్తం అన్నీ బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేయించుకున్నాక ఇందులోకి టమాటో ముక్కలు వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. టమాటో ముక్కలు కూడా బాగా వేయించుకున్నాక ఇందులోకి ఈ కప్పుతో అరకప్పు తెల్ల ఉప్మా రవ్వను వేసుకుని ఈ రవ్వను కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాక ఇందులోకి ఈ కప్పుతో ఒక కప్పు రాగి పిండి వేసుకొని రాగి పిండి కూడా పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే కొంచెం వేసుకుని మళ్ళీ వేయించుకుంటున్నాను. రాగిపిండి కూడా ఇలా బాగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక స్పూన్నర సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని వాటర్ బాగా మరగనివ్వాలి. వాటర్ ఇలా మరిగేటప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రాగిపిండిని ఇందులో వేసుకుని ఉండలు లేకుండా బాగా మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకుని ఇక్కడ చూపించిన విధంగా మొత్తం అంతా కలిసేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగిపిండి ఉప్మా రెడీ. ఈ ఉప్మాలో పల్లీ చట్నీ కానీ కొత్తిమీర టమాటా చట్నీ కానీ వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్. మన ఛానల్లో ఇంకా మంచి రెసిపీస్ ఉన్నాయి, కుదిరితే చూడండి.